Welcome to short and sweet. కథ పేరు సంజీవని పండు. ఒకరోజు అక్బర్ సభలో కూర్చొని రాజ్యానికి సంబంధించిన విషయాలపైన చర్చించసాగాడు. బీర్బల్ కూడా అక్కడే ఉన్నాడు. ఇంతలో ఒక వ్యక్తి వచ్చి, మహారాజా, నా దగ్గర ఒక పండు ఉంది. అది సంజీవని ఫలం. నేను అడిగే ప్రశ్నలకు ఎక్కడున్న వాళ్ళెవరైనా సరైన జవాబులు చెబితే అది మీకు ఇస్తాను అంటూ తన దగ్గరున్న సంచిలోంచి ఒక పండును తీసి చూపించాడు. దాని సంగతి ఏంటో చూద్దామనుకుని సరేనన్నాడు అక్బర్. ఆ వ్యక్తి వేసిన చిక్కు ప్రశ్నలన్నిటికీ బీర్బల్ నేర్పుగా సమాధానం ఇవ్వడంతో అతడు తన ఓటమిని అంగీకరించాడు. ఆ సంజీవని ఫలాన్ని సంచిలోంచి తీసి అక్బర్కు ఇవ్వబోతుండగా బీర్బల్ అందుకుని గబగబా తినేశాడు. దాంతో అక్బర్ తీవ్ర ఆగ్రహంతో, ఏంటి బీర్బల్ నువ్వు చేసిన పని? నేను ఆ పండుని తిని ఎప్పటికీ మరణం లేనివాడిగా ఉందామనుకుంటే నువ్వు తినేశావు. ఇప్పుడే నీ తల తీయించేస్తాను చూడు అంటూ భటుల వైపు చూశాడు. మహారాజా, అది నిజంగా సంజీవని ఫలం అయితే మీరు నన్నెలా చంపగలరు అని తెలివిగా అడిగాడు బీర్బల్. అది సంజీవని ఫలమనే నమ్మకం నాకు లేదు, నీ తల తప్పక తీయిస్తాను అన్నాడు రాజు. వెంటనే, రాజా, అది మామూలు పండే అయితే అంత మాత్రానికే నా తల తీయించాలా ప్రశ్నించాడు బీర్బల్. ఆ మాట వినగానే అక్బర్తో మహాసభలో ఉన్నవారందరూ నవ్వేశారు. బీర్బల్ సమయస్ఫూర్తిని మెచ్చుకుంటూ చప్పట్లు కొట్టారు. ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేసి subscribe చేయండి.